R I N L Visakha ఉక్కు ఉద్యోగులకు విజ్ఞప్తి. చట్టం ప్రకారం వేతనాలు చెల్లించనందుకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యంకు వ్యతిరేకంగా ప్రాంతీయ లేబర్ కమిషనర్ సెంట్రల్ ముందు వివాదాన్ని దాఖలు చేయడం గురించి అనేక మంది పలు సందేహాలు లేవనెత్తుతున్నారు. ప్రస్తుతం ఉన్న చట్ట ప్రకారం అనగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో సవరించబడిన జీతం అనగా వేతనం సీలింగ్ పరిమితి ఇరవై నాలుగు వేలు రూపాయలు గరిష్టం. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఈ సీలింగ్ పరిమితి వాస్తవ ధరలకు అనుగుణంగా పెంచాలి. కానీ కేంద్రంలో ఉన్న Modi నాయకత్వంలోని bjp ప్రభుత్వం ఉద్యోగులకు ఉన్న ఈ ప్రాథమిక హక్కుపై కూడా ఉక్కుపాదం మోపింది. నేటి వరకు ఎటువంటి సవరణకు పూనుకోలేదు. దీనివల్ల కమిషన్ ముందు వివాదం లేవనెత్తిన ఫలితం ఉండదు. పైగా వివాదాన్ని ఆసరా చేసుకుని యాజమాన్యాలు మరింత దుర్మార్గంగా వ్యవహరించే అవకాశం ఉండవచ్చు. కాబట్టి ప్రస్తుతం ఉన్న చట్టాన్ని ఉటంకిస్తూ ఎలాంటి వివాదం చేసే అవకాశం లేదు. కావున ఉక్కు ఉద్యోగుల సమైక్య సమరశీల పోరాటం ఒక్కటే వేతనాల అమలుకు ఉన్న ఏకైక శరణ్యం.
Don't forget to like, subscribe and share the videos.